ఇంగ్లాండ్తో జరిగిన రెండో వన్డేలో హిట్ మ్యాన్ రోహిత్ శర్మ అయితే సెంచరీ సాధించారు. అయితే ఇప్పటి వరకు రోహిత్ శర్మ విఫలమవుతూ వస్తున్న నేపథ్యంలో అయితే క్రికెట్కు రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించాలని చెప్పేసి కూడా డిమాండ్లు పెరిగాయి. ముఖ్యంగా చాలామంది రోహిత్ శర్మను ట్రోల్ చేస్తూ అయితే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఎట్టకేలకైతే రోహిత్ ఫామ్ను అయితే అందుకున్నాడు. 90 బంతుల్లో 12 ఫోర్లు 7 సిక్స్లతో అయితే 119 పరుగులు చేశాడు రోహిత్ శర్మ. ఇక మనం చూసుకున్నట్లయితే 76 బంతుల్లోనే సెంచరీ నమోదు చేశారు రోహిత్ శర్మ. ఇది రోహిత్ శర్మకు 32వ శతకం. అయితే రోహిత్ శర్మ దాదాపు చాలా కాలం తర్వాత మనం సెంచరీ చేసినట్లు చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు 16 నెలల తర్వాత రోహిత్ శర్మ సెంచరీ చేసినట్లయితే మనకు తెలుస్తుంది. ఇక మనం రోహిత్ శర్మ సిక్స్ల గురించి మాట్లాడుకున్నట్లయితే వన్డేలో అత్యధిక సిక్స్లు కొట్టిన ఆటగాడిగా రోహిత్ శర్మ రెండో స్థానంలో ఉన్నారు. రోహిత్ శర్మ 338 సిక్స్లు కొట్టారు ఇప్పటి వరకు వన్డేలో. తర్వాత అంటే మూడో స్థానంలో క్రిస్ గేల్ ఉన్నారు. 331 సిక్స్లతో క్రిస్ గేల్ అయితే మూడో స్థానంలో ఉండగా పాక్ ఆటగాడు షాహిద్ అఫ్రీది అయితే 351 సిక్స్లతో అయితే మొదటి ప్లేస్లో ఉన్నారు. అయితే రోహిత్ శర్మ షాహిద్ అఫ్రీదిని దాటేయడం చాలా సులువు అని చెప్పేసి కూడా చాలామంది అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా రోహిత్ శర్మ సెంచరీ చేయడం అనేది భారత జట్టుకు శుభపరిణామం. ఎందుకంటే జట్టు కెప్టెన్గా ముందున్న వ్యక్తి విఫలమవుతూ వస్తుండడం కూడా ఇన్ని రోజులు జట్టుకు ఒక తీరని లోటుగా ఉండేది. కానీ తాజాగా రోహిత్ శర్మ చాలా నిన్న ఆట చూసినట్లయితే చాలా శ్రద్ధగా ఎక్కడ కూడా ఆ బాల్ అంటే మంచి అంటే వాళ్ళకు బౌలర్ కరెక్ట్ చేసిన బాల్ని అయితే డిఫెన్స్ చేశారు, లూజ్ చేసిన బాల్ని అయితే బౌండరీ తరలించే ప్రయత్నం చేశారు. ఎట్టకేలకైతే రోహిత్ శర్మ సెంచరీ చేయడాన్ని ఫ్యాన్స్ అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా రోహిత్ శర్మ ఇంకా సస్టైన్గా అంటే ఇలాగే నిలకడగా రాణిస్తేనే రోహిత్ శర్మకు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి కూడా చాలామంది చెప్తున్నారు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ ముందు రోహిత్ శర్మ ఫామ్లోకి రావడం ఇండియాకు శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. అయినప్పటికీ కూడా ఆ జట్టులో అంటే భారత జట్టులో ఆడినంత కాలం అందరూ మెచ్చుకుంటారు. కానీ ఎప్పుడైతే విఫలమవుతూ వస్తారో ఆ తర్వాత రిటైర్మెంట్ తీసుకోవాలని చెప్పేసి కూడా ఒత్తిడి తీసుకొస్తుంటారు. మనం చూసుకోవచ్చు రోహిత్ శర్మపై ఎన్నో ట్రోల్స్ అయితే నడిచాయి. అయినప్పటికీ కూడా రోహిత్ శర్మ పట్టు వదలని విక్రమార్కులా ప్రయత్నించి ఎట్టకేలకైతే సెంచరీ చేశారు. అయితే సెంచరీ చేస్తే చాలామంది హెల్మెట్ తీసి బ్యాట్ పైకి లావాడతారు. కానీ ఆ రోహిత్ శర్మ హెల్మెట్ కూడా తీయలేదు. సెంచరీ తర్వాత కేవలం బ్యాట్ మాత్రమే పైకి లేపాడంటే మనం అర్థం చేసుకోవచ్చు రోహిత్ శర్మ కాస్త డిసప్పాయింట్మెంట్లో ఉన్నట్లయితే తెలిసింది. అయినా నిన్న సెంచరీతో అయితే కొంచెం ఉత్సాహంగా ఉన్నప్పటికీ కూడా హెల్మెట్ తీయకపోవడంపై కూడా ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది.